ఈరోజు ఈ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఇంకా అవని అవనీకైతే అమ్మ నాన్న లేరు అని పల్లవి నీచంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదే రోజు అక్షయ్ని అయితే కాపాడి అవని వాళ్ళ అమ్మ అయితే ఇంటికి వస్తుంది అనమాట. అప్పుడు అవని గుర్తుపట్టి వాళ్ళ అమ్మనైతే దగ్గర చేర్చుకుంటుంది. ఇంకా ఆ తర్వాత వాళ్ళ అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగలేకపోవడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇంకా అంతలోపలికి చక్రధర్ కూడా అక్కడికి వచ్చి అవని వాళ్ళ అమ్మనైతే చంపాలని అయితే చూస్తూ ఉంటాడు. అంతలోపల అవని ఏం చేస్తుందో తెలుసా? అక్కడ ఒక కెమెరా, ఫోన్లో కెమెరా ఆన్ చేసి పెట్టేసి అయితే వెళ్తుందనమాట. అవని వాళ్ళ అమ్మని చక్రధర చక్రధర్ అయితే చంపాలని చూస్తాడు. అలా చూసిన అవని ఏం చేస్తుంది, వచ్చి అక్కడున్న సెలైన్ స్టాండ్ ఎత్తుకొని ఆయన్నైతే కొట్టాలని చూస్తుంటే ఇంక అంతలోపలికి అవని వాళ్ళ అమ్మ ఆగు ప ఆగు అవని, మీ నాన్ననే నువ్వు చంపేస్తావా అన్న నిజాన్ని బయట పెడుతుంది. ఏంటి చక్రధర్ మా నాన్న కన్న తండ్రి అవని అంటే పల్లవితో పాటు నేను కూడా చక్రధర్కి పుట్టిన కూతుర్నా అని చెప్పేసి షాక్ అవుతుంది అవని.